కలసము పట్టినాడా ఓ రామ, సాలారికెళ్ళనా ఓ రామ, ఆ సైముతి కడిగినాడా రామ, సైముతి కడిగినాడా రామ, భవనాల వేడిగా రామ, భవనాల వేడిగే ఓ రామ, రవియేరవచ్చనా ఓ రామ, భవనాల వేడిగే ఓ రామ, రవియేరవచ్చనా ఓ రామ. భార్యాభర్తలు రామ రామ ఒక కడ కూర్చున్నారా రామ. భార్యాభర్తలు రామ రామ ఒక కడ కూర్చున్నారా రామ. మోంచేసిండు వారాదు గుండి కళ్ళు మొయ్య గురుసిండు వారాదు గుండెల మొయ్య బంగారు గురుసులు కూర్చున్నప్పుడు అమ్మవారు దేవు కుమారా రంపెతో జరిగిన రామగిరి విడియాలు ఇడియాలు భాగాలు దానిమ్మ దౌడలకు అందిస్తున్నాడు. దానికి విడియ వేసిండు కనుకంగా అమ్మవారు దేవి కుమారా ఆగో భర్త బంధు కూర్చున్నది. చెప్పుదునా చెప్పకపోదునా అని ఏనాడు మనసులో మాట పెట్టుకున్నదా? మరి ఉకుమాల దేవి ఒక్కటంటలేదు రెండంటలేదు, భర్త బంధు కూర్చున్నది కనుక అమ్మ మనసులున్న మాటలే మగవా నా తోటి చెప్పవా, మనసులున్న మాటలే మగవా నా తోటి చెప్పవా, మనసులున్న మాటలే నీ కడుపులున్న కట్టం ఏమిటి కాంతా నా తోటి చెప్పవా, కడుపులున్న కట్టం ఏమిటి. భర్త దగ్గర భార్యకు మొహమాట ఉండద్దు, భార్య దగ్గర భర్తకు మొహమాట ఉండద్దు. లగ్గమైన తెల్లారి నుంచి తెల్లే కడుపులున్న అంతా చెప్పుకున్నాం అనుకో ఏ రందుండయి. తెలియక తెలియక ఎల్లడు నొక్కనాడు తెలిసింది అనుకో ఈ రావా. లగ్గం కాకముందు నీ బతికెట్లుందా నాకు తెలవాలి, నా బతికెట్లుందా నీకు తెలవాలి. బుజ్జవా ఏ చిన్న తప్పు చేసినా నీ తప్పులు ఒప్పులు నాకు చెప్పుకుంటా ఒప్పుకుంటా, కానీ నా ఇత్త నాకు తెలిసింది అనుకో చెవులు వలుగుతాయినా. ఏ మగవా వస్తున్నారా మనసులున్న మాటలేమిటి, కడుపులున్న ముచ్చట నాతోటి చెప్పరాదా, కడుపులున్న ముచ్చట ఇంకా ఓ బావదేవి దేవి.
అయ్యయ్యో నాది ఏమంటే బామావు కుమారదేవి, మనకు రాజ్యం మనకు దేశం ఉందా, మనకన్నా కొడుకు తిరులోకమారాదమ్మా. యువరాని ఏమందయ్యో అటువంటి కనుక కొడుకు వైద్యంలో కొడుకు నాదా, మన కొడుకు చదువుకొని నాదా, ఏ కులంలో కులంతో నేర్చుకోని ఓ నాదా.
కుల విద్య మారుకుల గువ్వల చెంది అన్నది నాదా. రాజవంశంలో కొడుకులు పుట్టినాదా, తండ్రి రాజ్యవేళ కొడుకులు చదువుకోని పోవలేవో నాదా. అది కాకుండా నాదా తెలుగుల వంశాన కొడుకు పుడితే తండ్రి చెట్టుకి కాలికింది కొడుకు చిక్కంలా మరి కొడుకు కాయలయ్యాలి కాదు నాదా. ఇటువంటి గొల్ల వంశాల కొడుకు తండ్రి గొర్రె కొద్ది వెనకత్తల కొడుకు బొక్కేది బొక్కులు ఎత్తుకురావాలయ్యా. అది కాకుండా కాపు వంశాన పిల్లగాడు పుట్టినాదా, తండ్రి కనుక నాగార్జున వారికి ఎట్లా మన ఎట్లా మేపాలి కాదు నాదా. ఎవరి కులమైతే వాళ్ళకు కావాలన్నది కాదే నాదా. అయ్యలారా కంచుకొన్న ఉరుల పర కంచు రాజు భార్య కుమారి ఏమంది నాదా, మనంగల్ల కొడుకు నాదా, మన కొడుకు తిరులొకరు ఐదేళ్ల కొడుకు నాదా, చదువుకొని ఎల్లాదా, చదువు రాని వాడు కళ్ళకే గుడ్డివాడు నాదా.
తెగింది.
చదువు రాని వాడయ్య కళ్ళ గుడ్డివాడు నాదా. ఇద్దరు రాని వాడి ఇంటిలో పశువు అయ్యా చెట్టు కొమ్మలంత అలంకారము, అటువంటి మానవుడికి చదువంత అలంకారం అయ్యనాదా.
అది బుడుగులా ఉంటుంది.
ఇంటికి నాదా పందిరి అందవు నాదా, పందిరికి మల్లె తీగ అందవు నాదా, మల్లె తీగ పూలు ఎంతో అందం ఉంటది. అయ్యలా యువరాని తల్లి కుమార కొడుకును పిలిచింది అయ్య కొడుకు తిరులోక మహారాజు.
తిరుగుడా
కొడుకా కుమారా త్రిలోక రాజా
మమ్మీ
అరే తిరుగుబోతు రాజా,
నీ అవ్వ నీ అవ్వ పాగల్.
ఓ బాడక సరిసార్, నేను బాగలగా నా పెంట పేపర్ గిట్ చేస్తున్నాను రా.
ఎందుకు డాడీ? గట్టగా డాడీ ఫాదర్ అంటున్నా. నీ అవ్వ డాడీ
ఫాదర్ అని దడి అన్నా అనుకో, పొరుకులు కాను నా దడిపురు గిరి చంపుతా.
గట్టగా నీ అవ్వ డాడీ అంటన్నా.
ఆ డాడీ ఫాదర్ బీదర్ బంద్ చేయి.
నీ అవ్వ వానా.
వాన కాదురా, వాన రాకనే ఎదురు చూస్తున్నావు కోతులు చూసినట్టు.
వాన రాగా ఎదురు చూస్తున్నాం.
వాన కాదు నాన్న.
గదే గదే నాన్న
అచ్చమైన తెలుగు పిలుపు అయ్యా అని పిలుపు అంకే ఉండదు ఇక. అయ్యా కాదు అయ్యా.
చదివిస్తే డాడీ.
గొల్ల కురువాలు
ఓ మరి నీ అవ్వ నువ్వు చెప్పిన మమ్మీ.
కుమారగా త్రిలోక రాజా, నువ్వు బడికోవాల బిడ్డ వల్ల
ఏంది మమ్మీ? నీ అవ్వ నేను బడికి పోనుకో, బర్లకే పోతా.
బర్ల పోతావా?
బర్లకు కూడా పోను మమ్మీ, పందుల కోత పడతలు పడితే.
ఓ బడా
ఆగో గట్ల
బర్రగత్త జీతం పడది, ఆయి కొడుతుంది, పందులుగా పడతలు పెడతాయి. ఇక నువ్వు పందులు కాసుకుంటావో ఈ గుండోడు గొద్దెలేరుకుంటా అతడు.
పందులు కాదు బిడ్డ.
ఆడికి లాభమే నాకు లాభమే మమ్మీ.
నాని అది బిడ్డ చదువుకున్న వాళ్ళ బిడ్డ,
నీ అవ్వ మమ్మీ చదువుకుంటే ఏమొస్తుంది?
చదువుకుంటే చదువు వస్తుంది, మంచి మార్కులు వస్తాయి.
మార్కులు వచ్చినాక ఏమైంది?
సిటీ ఊళ్ళో నీకు సీట్ వస్తాయి.
సీట్ వచ్చినాక ఏమైంది?
కొడుకా నేను చదువుకొని ఎత్త అక్కడ నీకు మంచి గవర్నమెంట్ జాబ్ వస్తుంది.
చదువుకొని వేసినాక ఏమైంది? నీ అవ్వ జాబ్ వచ్చినాక ఏమైంది?
మంచి అమ్మాయిని చేసుకొని కళ్యాణం చేస్తా,
మమ్మీ నాకు లగ్గం చేస్తావా? అనే
ఏ లగ్గం చూస్తే సంబరం కొడుక
నీకు లగ్గం చేస్తా.
లగ్గం చేసినాక పెన్నాన్ని ఏం చేసుడు?
లగ్గమైన మిల్చి అల్టిమేట్ కాపురం చేస్తారు,
పెన్నాయన
పెన్నాన్ని ఏం చేసుడే బాపు?
కాపురం చేస్తారా,
మందికి తోలాలే
మందికి తోలాడు కదా.
కాపురం చేస్తారు.
కాపురం చేసుడా? కాపురం చేసినాక ఏమైంది?
పిల్లగాళ్ళు పుడతారు బిడ్డ.
పిల్లలు నేను చేస్తున్నా, నా పెన్నాన్ని చేస్తుందా?
మీ భార్య పిల్లలు చేసి పిల్లలకు అంటది.
చెయ్యిరి శనివారం డజన్ చెయ్యిరి.
పిల్లగాళ్ళం అంటావా? నీ అవ్వ పిల్లగాళ్ళం కన్నాక ఏమైంది?
నువ్వు రుద్రుని అయితే బిడ్డ, బిడ్డ నువ్వు చనిపోతావు, నిన్ను బొందర పెడతారు.
రుద్రుడు అయినాక ఏమైంది? చచ్చిపోయినాక ఏమైంది? నీ అవ్వ నువ్వు అట్టి పిసలు అని చెప్పు పో.
కొడుకు అయ్యరా.
అవురా నేనన్న ఒక్కనాడు లంచ్ నువ్వెట్లా?
మమ్మీ డాడీ డాడీ నీ ఎవరిని వాళ్ళ అమ్మ నన్ను, నేను మమ్మీని కాదు. వాళ్ళ అమ్మ నాకేమైద్ది
అమ్మమ్మ
నాకు మంట ఉచ్చుకత్తి నా పెన్నాను లంచ్.
నీ అవ్వాలని కాదు.
డాడీ? వాళ్ళ అమ్మ నాకేమైద్ది?
అలా నీకు అమ్మమ్మ అయితే
అమ్మమ్మ లంజ అంటే ముసలిదానికి బాణం వస్తుంది.
నానమ్మను కూడా ఒక్కనాడు అని బిడ్డ.
నానమ్మని అంటే అది నువ్వు ఎట్లా వస్తుంది?
కొడుకా నువ్వు చనిపోతే బిడ్డ బొంద పెడితే నిన్ను.
మమ్మీ మమ్మీ ఇదంత బాధ ఎందుకే? బొందలు పోదానికి అంత భోగంతం ఎందుకు? మంచిగా, ఎందుకంటే చదువుకున్నోనికి అదే బొందలు ఎత్తారు, చదువుకోనోనికి అదే బొందలు ఎత్తారు, మంచోనికి అదే బొందలు ఎత్తారు, చెడ్డోనికి అదే బొందలు ఎత్తారు. ఇదంత బాధ ఎందుకు? ఇదంత భాగవతం ఎందుకు? ఉన్న రోజులు తాక్కుంటా తిరుక్కుంటా తినుకుంటా రోజుకి ఎంగేజ్మెంట్ చేసుకుంటా బతుకుతావు.
ఎంగేజ్మెంట్ కాదు బిడ్డ, ఎంజాయ్.
గదే మమ్మీ, రోజు ఒక ఎంజాయ్మెంట్ చేసుకుంటా బతుకుతావు.
అయ్యో కొడుక, నువ్వు రోజు ఎంగేజ్మెంట్
నా కొడుక త్రిలోకరా నయ్యలా రాని వెనక తల్లి కంతుకు నగరం లోపల కంచురాజు బడి వాళ్ళు మరి పిల్లగాన్ని మరి త్రిలోకాన్ని బడికి ఎత్తుకుపోతున్నాయేమో. రారే నా కొడుక కొడుక త్రిలోకరాజ కొడుక బడికెళ్ళిపోతావు నా కళ్ళ కొడుక.
మమ్మీ
ఆ పిల్లగానికి పలక బలపాల చేతికి ఇచ్చింది. ఆగో రారా నో కొడుకు చంద్రమ్మ కొడుకు సంకలెత్తుకొని ఆగో బడి పాట పట్టుకుని ఇట్లా వెళ్ళిపోతున్నాయి. కొడుకా త్రిలోక రాజా అయ్యా బుగురాలు వాడేటి బౌడల్లా బౌడల్లా నాయరాజ బౌడల్లా, బుగురాలు వాడేటి బౌడల్లా బౌడల్లా నాయరాజ బౌడల్లా. ఏడాలంకిన లేడు నా కొడుకు నా కొడుకు త్రిలోక మహారాజు.
ఏడాలంకిన లేడు నా కొడుకు నా కొడుకు త్రిలోకమారాజు.
ఎండిలు ఆడేటి తిరగల్లా తిరగల్లా
ఆడేడు చిలకల్లా చిలకల్లా
ఏడాలంకిన లేడు నా కొడుకు నా కొడుకు త్రిలోక మహారాజు.
ఏడాలంకిన లేడు నా కొడుకు నా కొడుకు త్రిలోకమారాజు.
ఏడాలంకిన లేడు నా కొడుకు నా కొడుకు త్రిలోక మహారాజు. ఆడేటి గోడల్లా గోడల్లా నాయరాజ గోడల్లా, ఆడేటి గోడల్లా గోడల్లా నాయరాజ గోడల్లా. ఏడాలంకిన లేడు నా కొడుకు నా కొడుకు త్రిలోక మహారాజు. ఏడాలంకిన లేడు నా కొడుకు నా కొడుకు త్రిలోక మహారాజు.
ఏడాలంకిన లేడు నా కొడుకు నా కొడుకు త్రిలోకమారాజు.
ఎండీలు ఆడేటి చిలకల్లా చిలకల్లా నాయరాజ చిలకల్లా, చిలకల్లా నాయరాజ చిలకల్లా. ఏడాలంకిన లేడు నా కొడుకు నా కొడుకు త్రిలోక మహారాజు.
ఏడాలంకిన లేడు నా కొడుకు నా కొడుకు త్రిలోకమారాజు.
కొడుకు నెత్తుకొని బడి బాట పట్టుకొని బడితో పట్టుకొని అయ్యలారా ఏటుగడ్డ పాటిన గురుకుల పాఠశాల ఉంది. తల్లి కనుక మరి ఉక్కుమాల మరి పాఠశాల పెట్టి కొడుకు ఎత్తుకొని వచ్చింది. అయ్యా నా కొడుకు చూడక అయ్యా బడికాడి తీసుకొచ్చింది కన్న కొడుకును. ఎవరే పిల్లగాన్ని బడికాడి ఎప్పుడు తీసుకొచ్చి త్రిలోకరాలు తీసుకొచ్చి తల్లి ఉక్కుమాల ఏమన్నది? ఎవరే కొడుక త్రిలోక మారదు నా కళ్ళ కొడుక ఆగో బడి లోపల కొడుక సారులు కొడుక సారుకు దండం పెట్టి కొడుక చదువుకోవాలి బిడ్డ, మంచిగా మార్కులాలు బిడ్డ త్రిలోక మారాయ్యా. ఆగో పిల్లగాన్ని బెల్ల దించచ్చిందిరా నా తల్లులారా.